హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో శ్రీరామ రక్ష స్తోత్రము చదవడం వలన కలిగే ప్రయోజనాలు ఏంటో చూద్దాము. బ్రహ్మాండాన్ని నడిపే కోదండమే శ్రీరామచంద్రుడు. అనంతమైన ఆయన పరాక్రమాన్ని సర్వదా స్తుతిస్తే మన మనస్సులలో కళ్యాణ భావనలు అల్లుకుంటాయి. సర్వజగద్రక్ష స్తోత్రమైన శ్రీరామ రక్షా స్తోత్రం మహర్షి బుధకౌశికుని అనితర మహిమాన్వితమైన తపశ్శక్తితో మనకు అందింది. ఈ స్తోత్ర పఠనంతో ఒక ఆత్మశక్తి మన జీవితాన్ని సంపూర్ణంగా ఆవహిస్తుంది. శ్రీరామరక్షా స్తోత్రాన్ని చదివినా లేక విన్నా మన మనసులలోని భయం, భ్రాంతి, అసూయ, ద్వేషం, రాగం, క్రోధం తొలగిపోతాయి. ఈ స్తోత్ర పఠనం సర్వరక్షాకరమై సర్వకాల సర్వావస్థల యందు కాపాడుతుంది అనేది కోట్లాది భక్తులకు ప్రత్యక్ష అనుభవము. ఈ స్తోత్ర పారాయణము వలన మానవులలోని దుష్ట సంస్కారాలు దూరమై శుభ సంస్కారాలు జాగృతమవుతాయి. శరీరము రోగరహితమవుతుంది, ఆరోగ్యము వర్ధిల్లుతుంది, మస్తిష్కము జ్ఞానతంతువులు పరిపుష్టమవుతాయి, స్మరణశక్తి తీవ్రమవుతుంది, రక్తపోటు నిర్మూలమవుతుంది. మానసిక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యము కొరకు నిత్యము పారాయణము చేసి శ్రీరామ రక్షను పొందవచ్చు. శ్రీరామ భక్తులు మరియు శ్రీ హనుమత్ భక్తులు నిత్యము ఈ స్తోత్రాన్ని పారాయణ చేసి శ్రీ సీతారామచంద్ర స్వామి మరియు శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క కృపతో సుఖజీవనము చేయవచ్చు. మీ కోరికల స్థిత్యర్థం రోజుకి 11 సార్లు 9 రోజులు పారాయణ చేసి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి అనుగ్రహాన్ని పొందవచ్చు. విన్నారు కదా ఫ్రెండ్స్, శ్రీరామ రక్షా స్తోత్రాన్ని చదవడం వలన కలిగే ప్రయోజనాలు. మొత్తము 38 శ్లోకాలు ఉన్నాయండి. నెక్స్ట్ వీడియోలో శ్లోకంతో పాటు దాని యొక్క అర్థాన్ని కూడా మనము తెలుసుకుందాము. Thank you.